మొట్టమొదటగా మనం ఓటు అడగబోతున్నాం. సెంటిమెంట్గా ఒక మంచి చోటు నుంచి ప్రారంభిద్దాం.
ప్రియమైన సహోదరులారా, మిమ్మల్ని ఓట్లు అడగడానికి ఇదిగో మేము మీ ముందుకొచ్చాం. మీరు తాగడానికి ఏ విధమైన లోటు లేకుండా చల్లని బీర్లను సంతోషంగా తాగేలాగా అన్ని ఏర్పాట్లు చేశాం. మీరు చేయాల్సిందల్లా శంఖం గుర్తుపై ఓటేయడం.
మనసులోని మాటే చెప్తా వినుకోరా అన్నయ్యా, ఎలక్షన్ లో మీరిచ్చిన మాటలన్నీ ఏమయ్యా? గొప్పగా చేస్తామంటూ కోతలెన్నో కోశారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు. ఎదటోల తప్పులన్నీ వెలత్తి చూపారు, మంచిని చెయ్యాలంటూ వీళ్ళేమి చేశారు? వీళ్ళందరూ ఫోర్ ట్వంటీలే, సిగ్గులేని వాళ్ళే వీళ్ళయ్యా. గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోసారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు.
వాళ్ళు నెలకు సరిపడా కిరాణా సామాన్లు ఇస్తున్నారంట.
వాళ్ళు ఆరు నెలల కిరాణా సామాన్లు కొనిచ్చిన గెలుపు మన సుబ్రహ్మణ్యం ధర.
సూపర్ రా.
నువ్వు అదంతా, ఇది నా కాలు.
ఓ ఓకే.
జయించాక ఈ కాలు తీసుకొచ్చి నెత్తి మీద పడతాడు.
హే, ఈ ఇంట్లో మొత్తం ఇరవై ఐదు ఓట్లున్నాయి. నువ్వు ఇంకేం ఆలోచించుకున్నా టప్పని వెళ్ళి కాళ్ళ మీద పడిపో.
అయ్యా అచ్చు మీరు మా తాతయ్యలాగే ఉన్నారయ్యా, మాకే ఓటేయండి అయ్యా.
సపరేట్ చెప్పాలి, వెళ్ళి కాళ్ళ మీద పడు.
శంఖం గుర్తుకే ఓటేయాలి, గుర్తుంచుకోండి.
నువ్వు వెళ్ళి కాళ్ళ మీద
నేనెందుకురా? అయ్యో, శంఖం గుర్తుకే మీ ఓటు.
రే బాబు, అందరినీ ఓట్లేయమనరా.
అంకుల్, మీరు కాళ్ళ మీద పడ్డారే, మీరు మంచివారా చెడ్డవారా?
రేయ్, రేయ్.
అది
వా, ఆ. అమ్మా, అందరూ శంఖం గుర్తుకే ఓటేయాలి, శంఖం గుర్తుకే ఓటేయాలి. మర్చిపోకండమ్మా, శంఖం గుర్తు, శంఖం గుర్తుకే ఓటేయాలి, శంఖం గుర్తు మర్చిపోకండి, శంఖం గుర్తుకే ఓటేయండి.
ఏమయ్యా, ఇది ఇరవై మూడో వార్డు, మీదేమో ఇరవై నాలుగో వార్డు. ఇక్కడికొచ్చి ఓట్లు అడుగుతారేంటి మీరు? ఇది మీ వార్డు కాదు కదయ్యా.
ఏంటి మా వార్డు కాదా? ఎరా చిన్నపిల్లల కాళ్ళ మీద కూడా పడమన్నావు కదరా.
వార్డు కూడా తెలుసుకోకుండా ఓట్లు అడుగుతున్నారు.
ఏంటన్నా అలా మాట్లాడతారు? మీ వార్డుకొచ్చి మేము సపోర్ట్ చేస్తున్నట్టే మీరు మా వార్డుకొచ్చి సపోర్ట్ చేయరా ఏంటి? రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణం రా. అన్నా, అన్నా, శంకు గుర్తుకే మన ఓటు, శంకు గుర్తుకే మన ఓటు.
పద పద.
అమ్మా, ఎలాగైనా మేము గెలవాలని దీవించమ్మా.
వెయ్యరా, తొందరగా వెయ్యరా, తొందరగా వెయ్యి, ఎప్పుడు వెయ్యి, వెయ్యి.
శంఖం గుర్తుకే ఓటేయండి అమ్మా. శంఖం గుర్తు మర్చిపోకండి.
శంఖం గుర్తుపై మీ ఓటు
శంఖం గుర్తుకే
మిడతల దండుల బుడతలు వచ్చేసారు. ఒరే బ్రదరు, హారతిస్తే డబ్బులు ఇస్తామని తెలిసి చిన్న పిల్లలు తినే కంచాలతో సహా హారతిప్పించేస్తున్నారా ఈ పెద్దోళ్ళు, చూడరా.
మనం గెలుస్తాం కదా, డబ్బులు తీసుకోండి.
మాకొక ఛాన్సే ఇస్తే మంచి పనులు చేస్తాంలే, మీ ఇంటి పిల్లల్లాగా చెప్పినట్టు వింటాంలే. ఇంటికే సరుకులిస్తాం, మీరు కొననక్కర్లే. ఆధార్ కార్డు తోటి లింకులే పెట్టంలే. కరెంటు బిల్లు కూడా మీరు కట్టనక్కర్లే. సెల్లుకు రీఛార్జ్ అయినా మేము చేయిస్తాంలే. కావాలని మీరడిగితే లంచంలో వటాయిస్తాంలే. గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోజారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు.
మన ఫ్రెండ్స్ ఊరెళ్ళారు కదా, వాళ్ళని రప్పిద్దామా? వాళ్ళు వస్తారా?
వాళ్ళు రాను పోను ఖర్చులు కావాలంటే మనం పెడదాం.
ఖర్చు పెట్టడానికే ప్లాన్ అయ్యండ్రా. కౌన్సిలర్ అవుతానో లేదో కన్ఫర్మ్ గా ముస్టోన్ అవుతాను రా.
గాజులు ఉన్నాయి కదరా,
రోల్డ్ గోల్డ్ రా.
మామా, మనందరం కలిసి మందు కొట్టి చాలా రోజులైంది, చేద్దామా?
రేయ్, నేనేం మతగారు ఊర్లో ఉన్నాను, నువ్వేం మానూరులో ఉన్నావా? కలిసి మందు ఎలా కొడతావరా?
ఊరికి రారా, విభూతి సుబ్రహ్మణ్యం ఎలక్షన్ లో నిలబడ్డాడు. ఓటేసావంటే వాడే కొనేస్తాడు, కలిసి కొట్టేద్దాం.
ఓటేయడానికి ఖచ్చితంగా రండి, మా వారు పోటీ చేస్తున్నారు.
అవునండి, ఖచ్చితంగా వచ్చేయండి.
చూడండి, నేను చెప్పిన వాళ్ళకే ఓటేయాలి, సరేనా?
అలాగే.
హలో
రే, పదిహేను ఓట్లు కన్ఫర్మ్ రా.
పదిహేను ఓట్ల?
కానీ రెండు వేల ఐదు వందలు ఖర్చు అవుతాయి.
రెండు వేల ఐదు వందలే కదా, ఇచ్చేద్దాం. రే మావా, మన శంఖం గుర్తుకి ప్రజల్లో మంచి గుర్తింపు లభించిందిరా. ఈ జోరు చూస్తుంటే తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనమే గెలుస్తామేమో అనిపిస్తుంది.
ఎంత కష్టపడ్డాం.
ఇంటింటికి వెళ్ళి మనం ఓట్లు అడిగాం.
అవును.
కానీ ప్రజలకి ఇదొక్కటే చాలదురా, ఏదో ఒకటి జరగాలి. ప్రజల్లో సింపతి క్రియేట్ అవ్వాలరా. అప్పుడే రా అయ్యో పాపం అని ఓట్లేస్తారు. ఉదాహరణకి మనలో ఎవరైనా చనిపోయారనుకో,
చావే కదా, ఏర్పాటు చేసేద్దాం.
రే రాక్షసులారా, నన్ను చంపకండిరా, నాకు పెళ్ళం పెట్లున్నారు.
ఈ కూల్ డ్రింక్.
హలో, ఎవరు మాట్లాడేది?
స్వామి, ఈ ఎలక్షన్లు అయ్యేంత వరకు మీరు ఏమి ఇచ్చినా నేను తాగనురా.
త్యాగి
వాడెప్పుడు ఎస్కేప్ రా.
రే రాము, రే ప్రాణాలయం వద్దురా, కాలో చేయమంటారా చాలు.
ఏంటండి ఇంత తొందరగా బయలుదేరారు?
ఓటు వేసి ఆఫీస్కి వెళ్ళాలి కదా.
పోలింగ్ బూత్ ఇంకా తెరవరుగా.
నా కొడుకు కోసం వెయిట్ చేసి ఓటేస్తాను, నువ్వు కూడా తొందరగా తెమిలిరా.
ఆ బాబా, బండి పోలింగ్ బూత్కి వెళ్తుంది, ఎక్కేవాళ్ళు తొందరగా వచ్చి ఎక్కండి.
ఎవడరా నువ్వు? అడ్డమైన వాడి వ్యాన్లోనూ మేము ఎక్కం పోరా.
ఎవరైతే ఏంటయ్యా, ఓటేస్తే లేకపోతే పోవయ్యా.
మేము ఆటోలో వెళ్తాంలే, నువ్వు పోరా.
రే, ఆటోలో వెళ్తే బోల్డ్ అంత ఖర్చు అవుతుందిరా, రండ్రా వెళ్దాం.
రే,
రండి, రండ్రా, రండ్రా.
వద్దురా. రేయ్, నా మాట వినరా.
ఏయ్, ఎక్కండి, ఎక్కండి, ఎక్కండి.
ఇవాళే ఆటో ఖర్చు
ఆ, ఎక్కండ్రా.
రే, ఓటు బూతుకు తీసుకొస్తాడంటే ఇదేంట్రా పెళ్లి మండపానికి తీసుకొచ్చాడు?
అవును, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారా?
ఒరే వీళ్ళంతా ఎవర్రా?
అయ్యా, రెండు కళ్ళు కనిపించని గుడ్డోన్నయ్యా, నన్ను మాత్రం వదిలేయండి అయ్యా.
పడుకుంటారు పడుకుంటారు, లేవండి.
రే, పదిహేను ఓట్లని ఇలా బంధించారేంట్రా?
రే వదిలేరా, మనమంతా ఎన్టీఆర్ లాగా ఎక్కడున్నా గెలుస్తాం. ఇప్పుడు ఈ హనీ గాడికి రెస్ట్ అవసరం రా. జరగండి జరగండి.
నా తల రాత, ఈ రాజకీయాల్లోకి వచ్చి చాలా పెద్ద తప్పు చేశాను రా.
హలో,
ఏయ్ ఎరా ఓట్లు వేసారా?
ఇదిగో వేస్తూనే ఉన్నాం రా.
సరే సరే వేయండి వేయండి.
మందు వేసుకుంటున్నాం రా.
రేయ్ ముందెళ్ళి ఓట్లు వేయండి రా.
మందు వేసుకున్నాక వెళ్ళి వేస్తాంలే.
వాళ్ళంతా గన్లా వేసేస్తారా.
రే, ఎలారా మీకు ఈ రాజకీయాల్లోకి చేరాలనిపించింది?
రేయ్ మన వీపీనే తీసుకో. ఇంతకు ముందు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? చెమటలు పట్టకుండా కూర్చోవడం, కష్టం లేని వ్యాపారం, శ్రమ పడకుండా మూడు బొట్ల తిండి. అంత దాకా ఎందుకురా? మూడు నెలల క్రితం ఆ స్థలం పొరంబోకు స్థలం, ఇప్పుడు ఆడి సొంత స్థలం అవలేదా?
ఎప్పుడు మన కూడా ఐదారు మంది ఉంటారు. తెల్లగా మెరిసే పంచ, చక్కగా గంజి పెట్టి స్టిఫ్ గా ఉండే చొక్కా, మధ్య మధ్యలో పంచాయతీలు, పోలీస్ స్టేషను, ఇన్స్పెక్టర్ని పోవయ్యా రావయ్యా అని పిలవచ్చు, అక్కడక్కడ బ్యానర్లు, ఇవన్నీ చూసారా మాకు ఈ కోరిక కలిగింది. ఓరి దుర్మార్గులారా, వాళ్ళకి పడాల్సిన ఓట్లని వాళ్లే చెడగొట్టుకున్నారా? రే వీళ్ళెవరూ అసలు మాకు ఓటే వెయ్యర్రా.
సుబ్రహ్మణ్యం, మీ నాన్న రాలేదేంటి?
హలో
రే, అసలు ఏం జరుగుతుందిరా? మా అమ్మా నాన్న ఎందుకురా ఇక్కడ తీసుకొచ్చారు?
ఏం జరుగుతుందా? నువ్వు ఐదు వేలు ఇచ్చి అపోజిషన్ వాళ్ళు ఎత్తుకొచ్చినట్టుగా డ్రామా ఆడమన్నావు. ఆ అపోజిషన్ వాళ్ళు పదివేలు ఇచ్చి మీ ఎత్తుకు పై ఎత్తేశారా. నీకు ఓట్లు పడకుండా మీ వాళ్ళని తీసుకొస్తున్నారు.
రే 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 రే
రే, ఏం జరుగుతోందిరా?
రే, మీరందరూ అనుకుంటున్నట్టు మనల్ని అపోజిషన్ వాళ్ళు ఎత్తుకురాలేదు, నేనే ఎత్తుకొచ్చా.
ఏంటి నువ్వే ఎత్తుకొచ్చేసావా?
ఏ ఆ రోజు నువ్వే అన్నావుగా ఏదైనా చేసి సింపతి సంపాదించాలని, అందుకే మనం లోపలుండి వేరే పార్టీ వాళ్ళు కిడ్నాప్ చేసి మనల్ని ఇక్కడికి తీసుకొచ్చేసారని ప్రచారం చేసి మూడు గంటల పైన వెళ్ళి ఓటేయచ్చని ప్లాన్ చేశా.
రే నిజంగా నువ్వే ఇలా చేసావా?
రేయ్ హనీ, నువ్వు పెద్ద కేడీవిరా. ఇదేగా నిన్న నువ్వు ఫోన్లో చెప్పిన విషయం, నేను నిలబడని ఎలక్షన్లో సుబ్రహ్మణ్యం గెలవని గెలవకూడదని.
నేనేం చెప్పలేదురా.
ఒక చిన్న విషయంలోనే పెద్దవాళ్ళందరూ చిన్న బుద్ధులు చూపిస్తూ ఉంటారు. రే హనీ, మీ నాన్నే కాదురా, ఆ దేవుడు తలుచుకున్న మనల్ని విడదీయడం అసాధ్యంరా.
చిరంజీవి అభిమానులు, నాగార్జున అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, మహేష్ బాబు అభిమానులు అని కన్ఫర్మ్ రా.
ఓడిపోవడమా?
రే గెలుస్తాం రా, ఓట్లు ఎన్నొస్తాయో లెక్కేశానుగా.
నువ్వింత కన్ఫర్మ్గా ఎలా చెప్పగలవు?
నేను టెన్త్ చదివేటప్పుడు క్వశ్చన్ పేపర్లో అలా మార్కులు వేసుకొని చూశాను. నేను ఏం మార్కులు వేసానో అయ్యే వచ్చాయిగా.
అప్పుడు ఎలా టెన్త్లో ఫెయిల్ అయ్యావు?
నేను వేసి చూసినప్పుడు ఫెయిల్ అనేగా వచ్చింది.
నువ్వు జవాబులు రాసినా ఫెయిలే అయ్యేవాడివిరా.
ఓహో, ఇప్పుడు కూడా అంతేనా?
చీచీ, ఈసారి నాలుగు వేల ఐదు వందల ఓట్లు కన్ఫర్మ్ రా.
ఇరవై మూడో వార్డులో మొత్తం ఉన్నదే మూడు వేల ఐదు వందల ఓట్లు రా.
What's going on?
Going ఏంటి గోయిందా?
మొత్తం అందరినీ లాక్కొచ్చారా.
రిజల్ట్ ఇక్కడే తెలిసిపోయిందిరా.
రే మనమే నెగ్గుతున్నాం రా. ఏముంది, తొంభై ఐదులో ఆరు మైనస్ ఓట్లు, రెండు ఓట్లేగా తగ్గాయి.
రే ఇప్పుడు బెట్ట కట్టాలి కానీ బీటు కొట్టకూడదు.
నాన్న ఓడిపోతామంటున్నారు.
హాయ్.
బుద్ధి లేని జన్మ, బుద్ధి లేని జన్మ.
ఆమా
రే, మిమ్మల్ని ఎవర్రా ఎలక్షన్ లో నిలబడి ఉంది? సరిగా మందు కూడా సప్లై చేయలేదు.
ఓకేరా, ఓకే ఓకే. నేను చెప్పేది విను. మమ్మల్ని కుటుంబంతో సహా అందరినీ కిడ్నాప్ చేసేశారు అపోజిషన్ పార్టీ వాళ్ళు. ఈ విషయం ఊళ్ళో అందరికీ తెలియజెప్పి అలాగే శ్రీనివాస కళ్యాణ మండపానికి వచ్చి మమ్మల్ని ఎలాగైనా కాపాడండిరా.
కాపాడితే పోతుంది, ఆ మాత్రం కూడా చేయలేమా? వస్తున్నా ఉండు.
మనం ఒక పని చేద్దామా? తెలుసో తెలియకో అన్ని కుటుంబాలు ఒక చోట చేరాయి, అది ఈ కళ్యాణ మండపంలో. ఇక్కడే వీళ్ళిద్దరికీ నిశ్చితార్థం చేసేద్దామా? ఖర్చులు కలిసి వస్తాయి, టైము మిగులుతుంది కదా.
I say don't talk.
ఏది ఆ తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడడం చూద్దాం.
రే బయటికి వెళ్ళే మార్గం ఏమైనా ఆలోచిద్దాంరా.
ఇక పైన వాళ్ళు ఒక్క ఫోన్ కూడా చేయలేరు. మొబైల్ జామర్ పెట్టాను.
రే వాళ్ళని అసలు ఎవరు వెళ్ళమన్నారా కళ్యాణ మండపానికి? ఎప్పుడు వచ్చి కాపాడమన్నారు?
జరిగిన స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీకి స్వతంత్ర అభ్యర్థుల మధ్య గట్టి పోటీ ఉన్నట్టు సమాచారం.
రే మనమే నెగ్గుతామని కన్ఫర్మ్ అయిపోయింది. వీళ్ళు ఎందుకు అనవసరంగా డబ్బాల కాపలా కాస్తున్నారు?
అది ఆ దేవుడికే తెలియాలి, మనం వేస్ట్ గా కాపలా కాస్తున్నామా వాళ్ళు వేస్ట్ గా కాపలా కాస్తున్నారా అని.
ఈ రోజు నువ్వు నా చేతిలో చావడం ఖాయం రోయ్. హలో పాప్స్, స్కూల్లోనే ఉన్నాం.
సుబ్రహ్మణ్యం ఎక్కడున్నా?
మనమే గెలుస్తామని ఈ ఊరు మొత్తానికి తెలుసు. బాక్సులు అవి మార్చేస్తే అందుకే కాపలాగా ఉన్నాం.
మంచు పడుతోంది, జాగ్రత్త.
మనకి మంచు కంటే మంచి రిజల్టే కదా ముఖ్యం.
రే నాకు కొద్దిగా పని ఉంది, నేను వెళ్ళొస్తాను రా.
పోరా పోరా.
ఎక్స్క్యూజ్ మీ, బీడీ ఉందా?
విషం ఉంది,
ఉంచుకోండి, మీకే ఉపయోగపడుతుంది.
ఎక్స్ట్రా.
లేరా లేరా, మేలుకోవాల్సిన టైంలో పడుకున్నావేంట్రా?
పడుకునే టైంలో ఎందుకురా మేలుకుని ఉంటారు?
డబ్బాలు మార్చేస్తారా.
నువ్వు చూస్తూ ఉండు, ఖచ్చితంగా మనమే గెలుస్తాం.
లేరా.
అయ్యో చంపేస్తున్నారే. లెఫ్ట్ ఏరా ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అన్నట్టు మీరెందుకు అనవసరంగా తొందరపడుతున్నారు?
నడవరా.
ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా.
మరి రేపు ఊళ్ళో వాళ్ళందరి దృష్టి మన పోస్టుల వైపే ఉంటుందిరా.
రేపు ఓట్ల లెక్కింపు పెట్టుకుని ముందుగానే గెలిచినట్టు పోస్టర్లు కుట్టించుకున్న మహానుభావులు మీరేరా.
రేయ్, థింక్ పాజిటివ్. రేయ్, మీ ఆవిడొచ్చింది.
ఏయ్, లేరా, లే లే లే. నువ్వు పడుకోకుండా ఉండడానికి నీకు మెడిటేషన్ నేర్పిస్తాను రా, తొందరగా లేచి రారా.
అయ్యో,
రెండు చేతులు తిన్నగా ఇలా చాచి కళ్ళు మూసి ఊపిరి బిగబెట్టి మన దృష్టిని కేంద్రీకరించి నేను చెప్పినట్లు నువ్వు మెడిటేషన్ చేస్తే
ఎవడో గెలవడానికి నేనెందుకురా మెడిటేషన్ చేయాలి?
రేయ్, వాడు చెప్పినట్టు చేయరా.
రే, మెడిటేషన్ మొదలు పెట్టగానే అన్ని నిజాలు కళ్ళ ముందు కనిపిస్తున్నారా?
ఏం కనిపిస్తున్నాయిరా?
మనం ఓడిపోయినట్టు.
రే, అస్తమానం ఇలా మాట్లాడుతూ ఉన్నావో చంపేస్తాను.